ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ముప్పైవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక ప్రమాదం మీకు ముంచుకొస్తుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. అయితే ఎటువంటి ప్రమాదం మీ యొక్క జీవితంలో ఈ రోజు దినఫలాల ప్రకారం ముంచుకొని రాబోతుంది, ఆ ప్రమాదం నుండి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా మీరు బయటపడగలుగుతారు, ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలను పొందుకుంటారు, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తారు. ఉపాయంతో లక్ష్య సాధన కోసం కృషి చేసి ముందుకు సాగుతూ ఉంటారు. తమ ఆలోచనలను బయటకు చెప్పరు. అలాగే ఇతరుల కుయుక్తులకి కూడా లొంగరు. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో కూడా నేర్పరితనాన్ని వీరు కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. అలాగే అత్యున్నత స్థానాలను వీరు అధిరోహిస్తారు. ప్రజాకర్షణ కూడా Tula rasi వ్యక్తులకి అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులని కూడా వీరు అభివృద్ధి చేస్తారు. అలాగే అనువంశికంగా వచ్చిన వ్యాపారాలలో మార్పులు చేసి అభివృద్ధి చేస్తారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఇతరుల అభిరుచిని కూడా త్వరగా తెలుసుకోగలుగుతారు. కళారంగం, సాహిత్య రంగం, రాజకీయ రంగాల్లో కూడా రాణిస్తారు. యవ్వన ప్రాయంలో వీరికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను కూడా వీరు అనుభవిస్తారు. అలాగే తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. ముఖ్యంగా విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ముప్పైవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు Tula rasi వారికి కనుక చూసినట్లయితే మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. కానీ ఒక్క విషయంలో మాత్రం ఒక ప్రమాదం ముంచుకొస్తుంది, జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు అపరిచిత వ్యక్తి వల్ల చాలా పెద్ద మోసాన్ని చవిచూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. లేదంటే ఆర్థికంగా కావచ్చు, లేదా ఇతరత్రా వ్యవహారాల్లో నష్టపోతారు, లేదా లేదా నలుగురిలో మీరు అవమానపడాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఒక నింద మీపైన మోపటానికి వారు ప్రయత్నం చేస్తారు, చాలా జాగ్రత్తగా ఉండండి. లేదా డబ్బు దొంగిలించటానికి లేదా విలువైన వస్తువులు దొంగిలించటానికి కూడా అపరిచిత వ్యక్తులు ప్రయత్నం చేయవచ్చు. ముఖ్యంగా బయటికి వెళ్లిన వారు, దూర ప్రయాణాలు చేస్తున్న వారు ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. కొంతమంది యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే బయటికి వెళ్లినప్పుడు అప్పుడే పరిచయమైన వ్యక్తులతో చాలా తొందరగా క్లోజ్ అయిపోతారు. వారితో పర్సనల్ విషయాలు అన్ని కూడా చర్చిస్తూ ఉంటారు. అలాగే వారిచ్చిన ఆహార పదార్థాలు వీరు తినటం, ఈ విధంగా చాలా క్లోజ్ అయిపోతూ ఉంటారు. అంటే బంధాలను పెంచుకోవటం చాలా మంచి విషయమే అయినప్పటికీ ఎవరు ఎటువంటి వారు తెలుసుకోకుండా మీరు బంధాలను పెంచుకోవటం మాత్రం అస్సలు మంచిది కాదు. విలువైన వస్తువుల విషయంలో అలాగే మీరు బంగారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. లేదా మీరు ఒక నిందను మోయాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేస్తున్న వారు, ట్రైన్లలో ప్రయాణాలు చేస్తున్న వారు కూడా అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యమని చెప్పుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం షూరిటీ సంతకాల విషయంలో కూడా ఈ Tula rasi వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే దీని ద్వారా కూడా మీరు మోసపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా Tula rasi వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఇతర వ్యక్తులు ఎవరైనా సరే మీ దగ్గర డబ్బు అప్పుగా అడిగినప్పుడు పెద్ద మొత్తంలో డబ్బు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తే కనుక ఏదైనా షూరిటీ లేనిది వారికి డబ్బు ఇవ్వటం మీకు ప్రమాదాలను తెచ్చిపెడుతుంది. అయితే ఎదుటి వ్యక్తిపైన మీకు పూర్తి నమ్మకం ఉంటేనే, అంటే ఎటువంటి పరిస్థితులు వచ్చినా కానీ ఆ డబ్బు వారు తిరిగి చెల్లించగలుగుతారు అనే నమ్మకం మీకు ఉంటేనే వారికి సహాయం చేయటం మంచిది. లేదంటే మీరు చాలా నష్టపోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో Tula rasi వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశం అయితే మీరు ముందుకు రాబోతుంది. అంటే మీరు వినియోగదారుల నుండి కొన్ని అంశాల గురించి నేర్చుకుంటారు. వ్యాపారాన్ని ఏ విధంగా అభివృద్ధి పరచాలి, వినియోగదారులను ఏ విధంగా ఆకట్టుకోవాలి అనే విషయాల గురించి వారు మీతో చర్చిస్తారు. వినియోగదారులే అయినప్పటికీ మీకు వారు మంచి సలహాలు సూచనలు అందజేస్తారు. వారిచ్చిన సలహాలు సూచనలు పాటించడం ద్వారా భవిష్యత్తులో మీ యొక్క వ్యాపారం మంచి స్థితిలోకి వెళ్లే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే Tula rasi వారు ఎవరైతే నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకుంటున్నారో వారికి కూడా డబ్బు సమకూర్చుకోవటం కోసం కొన్ని మార్గాలు దొరికే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే Tula rasi కి చెందినటువంటి ఉద్యోగస్తుల జీవితంలో కూడా సానుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. కానీ తోటి ఉద్యోగస్తుల్లో ఒకరితో గొడవ జరిగే పరిస్థితులు ఉన్నాయి. అయితే మీరు మీ యొక్క శ్రేయోభిలాషులైనటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సహాయ సహకారాలతో పెండింగ్ లో ఉన్నటువంటి ప్రతి పనిని పూర్తి చేసి పై అధికారుల నుండి ప్రశంసలు కూడా దక్కించుకుంటారు. అలాగే Tula rasi వారు ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కూడా అవకాశాలు వెతుక్కుంటూ రాబోతున్నాయని చెప్పుకోవాలి. నూతన ఉద్యోగాల కోసం మీరు ప్రయత్నం చేసినట్లయితే ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయ్యే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి శుభవార్తనైతే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అయితే ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం కొంత ప్రతికూలమైన వాతావరణం కూడా కనిపిస్తుంది. అంటే ఒక ప్రమాదం ముంచుకొస్తుంది, అది మొదట్లోనే చెప్పుకున్నాం. అలాగే కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల్లో ఒకరితో చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. ఎందుకంటే ఇది ఈ విధంగానే కొనసాగితే ఫ్యూచర్లో మీ యొక్క బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఉంది. ఈ అంశంలో తగిన జాగ్రత్త పడండి. తోడి కోడళ్ల మధ్య కావచ్చు, అత్తాకోడళ్ల మధ్య కావచ్చు, లేకపోతే తోబుట్టువుల మధ్య కావచ్చు, ఇలా గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తులారాశికి చెందినటువంటి వ్యక్తులు ఈ అంశాల్లో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే మీరు ఎప్పుడూ కూడా వాదిస్తూ సమస్య తీవ్రత పెంచుకోకుండా మీరు సమస్య తీవ్రతను తగ్గించుకోవటానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. అలాగే తులారాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేశారో వారు దానికి సంబంధించిన రిజల్ట్ ని అనుకూలంగా పొందుకుంటారు. టెక్స్టైల్స్ రంగంలోని వారికి ఒక మంచి అవకాశం అయితే రాబోతుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి వ్యాపారాలు మీరు నడుపుతున్న వారైనా సరే నిన్న మొన్నటితో పోలిస్తే కనుక లాభాలు పుంజుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే వ్యవసాయదారులకి కూడా అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. విహారయాత్రలకు వెళ్లేవారు కొంత అనారోగ్య సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. బయటి ఆహార పదార్థాలు తినే ముందు మీరు పరిశుభ్రత లేని చోట తిరగపోవటమే ఉత్తమం. అలాగే బయట నీళ్లు తాగే సమయంలో కూడా మీరు ఏ నీళ్లు పడితే ఆ నీళ్లు తాగారనుకోండి, అనారోగ్య సమస్యలు తలెత్తే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విధంగా మిశ్రమమైన ఫలితాలు తులారాశి వారు మార్చి ముప్పైవ తేదీ ఆదివారం రోజు చూడబోతున్నారు. అలాగే ఈ రోజు ఉగాది పర్వదినం కూడా రాబోతుంది. అంటే తెలుగు నూతన సంవత్సరంలోకి మనం అడుగు పెట్టబోతున్నాం కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ పర్వదినం రోజున గోమాతను ఆరాధించడం ద్వారా కూడా సకల శుభాలు మీకు కలుగుతాయి. గోమాతకు రొట్టెలు తినిపించండి లేదా క్యారెట్లు తినిపించండి. ఇది ఎంతో పుణ్యఫలాన్ని మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.